నమస్తే అండి, welcome to RMtv, this is Rajendra. మనం డబ్బు అంటే అహంకారం, తర్వాత అబద్ధాలు, తర్వాత అధికారం, ఈ నాలుగు విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ నాలుగున్న వ్యక్తి నాశనం అయిపోతాడని చెప్పేసి చరిత్ర చెప్తుంది. అయితే ఇక్కడ ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి ఇవాళ. ఆయనకు డబ్బు ఉంది, తర్వాత అహంకారం ఉంది, ఆ తర్వాత ఇక అధికారం ఉంది, ఆ తర్వాత ధనం ఉంది. ఇవి నాలుగున్న వ్యక్తులలో రెండో వ్యక్తి మనం ఇవాళ హీరో అని అనుకుంటున్నారు. ఆయన పేరు అల్లు అర్జున్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఆయనను పర్సనల్గా మనం ఏం టార్గెట్ చేయడం లేదు. ఆయన ఒక పబ్లిక్ ఫిగర్ కాబట్టి ఇవాళ మనం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ముందుగా ఆయన ఆ హీరో అయిండు, ఆయన సినిమా రిలీజ్ అయింది, తొక్కిసలాట జరిగింది, ఒక స్త్రీ చనిపోయింది. ఆయన బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించిండు, ఎందుకంటే అహంకారంతోనే. ఎట్లా డబ్బు ఉంది. సో ఇవన్నీ కలబోసుకొని చనిపోయినాక కూడా ఆయన సానుభూతి కూడా చూపించలేదు. ఏదో నామమాత్రానికి 25 లక్షలు ఎంతో ఇచ్చారంటే పోయిన పానం తిరిగి రాదు. తర్వాత వాళ్ళ కొడుకు కూడా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఇప్పటి వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించలేదు. కానీ అది పక్కన పెట్టిద్దాం. ఏది ఏమైనా కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నదానికి ఇక్కడ ప్రత్యక్ష తార్కాణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చర్యలు మొదలైనవి. కానీ ఇక్కడ ఒక అనుమానాలు ప్రజలలో ఉన్నాయి. ఆయన అధికారాన్ని ఉపయోగించుకున్నాడు, డబ్బును ఉపయోగించుకున్నాడు, అహంకారం ఎట్లా ఉండనే ఉంది, అబద్ధాలు కూడా ఆడుతున్నాడు. ఇప్పుడు ఆయనకు ఎవరెవరు సహకరిస్తున్నారు, ఎందుకంటే ఒక సామాన్యునికి జరిగే న్యాయ వ్యవస్థనే ఆయన ఇక్కడ నేను న్యాయ వ్యవస్థనే కించపరిచినట్టు మాట్లాడడం లేదు, కానీ ప్రజలలో అనుమానం ఉన్నది, దాన్ని నేను సోషల్ మీడియా వేదికగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక సామాన్యునికి అరెస్ట్ చేసిండ్రు అంటే ఇమ్మీడియట్గా తీసుకుపోతారు, లోపల పడేస్తారు, 14 రోజులు రిమాండ్ అంటారు. కానీ ఇక్కడ ఆయన డబ్బు ఇక్కడ గేమ్ ఆడింది, అధికారాన్ని అహంకారంతో పాటు అధికారాన్ని కొనేసిండు. ఆయనకు సహజంగా ఉండే అబద్ధాలతో పాటు ఒక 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 గొప్ప లాయర్ను పెట్టుకున్నాడు. ఆయన గంటకు కొన్ని లక్షలు తీసుకున్న లాయర్ను పెట్టుకున్నాడు. తర్వాత ఇక లొసుగు పాటులను ఏమేమి ఉన్నాయో కొనేసిండ్రు వాళ్ళు. అంటే ఒక్క 14 రోజులు రిమాండ్కి పంపించిన తర్వాత కూడా ఆయన మధ్యంతర బెయిల్ మీద బయటకు వస్తున్నాడంటే ఇది జరుగుతుందా సామాన్యునికి అని చెప్పేసి సామాన్య ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం వీళ్ళందరికీ ఉంది. ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు, ఈవెన్ నేను అల్లు అర్జున్ కూడా కించపరచడం లేదు. అంటే వ్యవస్థ లోపల డబ్బు ఎట్లా అబద్ధము, డబ్బు, అహంకారము, అధికారము ఇవి ఎట్లా చాయిస్తున్నది అన్నది నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ దీని మీద ఎవరు ఈకలు పీకాల్సిన అవసరం లేదు. సో సమాజాన్ని సర్వనాశనం చేస్తుంది ఈ నాలుగు, వ్యవస్థను సర్వనాశనం చేస్తుంది ఈ నాలుగు పాయింట్స్. వీటి మీద ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, ప్రజల్ని చైతన్యం పరచాల్సిన అవసరం ఉంది మనం. సో వీటిని ఇక్కడ ప్లే చేద్దాం. ఆయన ఒకటి, ఆయన 14 రోజులు రిమాండ్కి వస్తే వచ్చి పోలీసులు తీసుకుపోయారు, జైల్లో కూర్చుని పెట్టారు, ఆయనకు రాస మర్యాదలు చేస్తున్నారు. అక్కడ డబ్బు ప్రధాన అంశం అయిపోయింది. ఆ డబ్బుతో పాటు వాదించే వకీలుని కొనేసిండు ఆయన. దాని తర్వాత ఇంకా మరి న్యాయ వ్యవస్థను ఎట్లా కొన్నాడేమో తెలియదు, కానీ ఒకటే రోజులో అక్కడ తర్జన భర్జన జరిగిన తర్వాత ఆయనకు మధ్యంతర బెయిల్ దొరికింది. మధ్యంతర బెయిల్ ఎట్లా దొరుకుతుంది, దాని మీద ఏమేమి ఉంటాయి, ఇవన్నీ లీగల్ పాయింట్స్. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నప్పటికీ నేను చాలామంది లీగల్ వాళ్ళ మాటలు విన్న తర్వాత నేను ఇవాళ చేయాల్సి వస్తుంది. సో ఇది ఏంటంటే ప్రజలు చాలా బాధపడుతున్నారు అన్నది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈయన ఒక సెలబ్రిటీ అయిన వ్యక్తి, ఆయనకు నరనరాన అహంకారం పెరిగిపోయి ఆ అధికారాన్ని కొనేసి, న్యాయ వ్యవస్థనే కొనేసేసి డబ్బుతో చెలగాటమాడుతున్నాడు అన్నది ఇక్కడ మనకు ప్రస్పష్టంగా కనబడుతున్నది. సో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఇవాళ అల్లు అర్జున్కు ఉంది. ఇది ఇట్లనే కంటిన్యూ అయితే మాత్రం వ్యవస్థ నాశనం అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మరి అన్నింటినీ కొనేసిన తర్వాత ఇంకా సామాన్యుడు ఎట్లా బతుకుతాడు, మరి సామాన్యుడు బతికేంటన్నది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.